ఏ ఏ రాసుల వారికి ఎంత శాతం software jobs పోవడానికి అవకాశం ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని నెలలుగా మీ మీ జీవితాలలో జరుగుతున్న పరిస్థితుల దృష్ట్యా కొంత క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. మీ పరిస్థితుల మీద మీకు ఒక అవగాహన కలిగి ఉంటారు. మీ జీవితంలో పరిస్థితులు మీకు బాగా అర్థమవుతాయి. కొన్ని నెలలుగా ప్రముఖ కంపెనీల్లో, సాఫ్ట్వేర్ కంపెనీల్లో తమ ఉద్యోగస్తుల్ని తొలగించడం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రభావం ఏ ఏ రాసుల మీద ఎలా ఉంటుందో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం. software jobs పోవడానికి 1% నుంచి 5% వరకు అవకాశం గల రాసులు మకర రాశి, ధనస్సు రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, తులారాశి. ఈ 6 రాసుల వారు భయపడవలసిన పని లేదు. మీరు సేఫ్ జోన్లో ఉన్నారని చెప్పవచ్చు. వృషభ రాశి వారికి 10%, అతి తక్కువ శాతం మాత్రమే జాబ్స్ పోవడానికి అవకాశం ఉంది. కానీ మీకు ఉన్న అప్పులు వెంటనే తీర్చివేయండి. రాబోయే రోజుల్లో అప్పులు పెనుముప్పులుగా తయారవుతాయి. ఇక కన్యా రాశి వారికి 15% software jobs పోవడానికి అవకాశం ఉంది. సింహరాశి వారికి 25% software jobs పోవడానికి అవకాశం ఉంది. సడన్ స్పీడ్ బ్రేక్స్ అధికంగా ఉంటాయి. కుంభరాశి వారికి 35% software jobs పోవడానికి అవకాశం ఉంది. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. కొన్ని నెలలు భరించాల్సిందే కుంభరాశి వారు. ఇక మేషరాశి వారికి 50% software jobs పోవడానికి అవకాశం ఉంది. అవసరమైన లేదా అనవసరమైన విపరీతమైన ఖర్చులు గత కొన్ని నెలలుగా అనుభవించే ఉంటారు. ఇవి ఇంకా తీవ్రమవుతాయి. అప్పులు అధికమవుతాయి. కొంతమందికి అప్పులు కూడా లభించక చాలా ఇబ్బందులు పడతారు. మీనరాశి వారికి 70% నుంచి 90% వరకు software jobs పోవడానికి అవకాశం ఉంది. ఈ రాసుల వాళ్ళు software jobs చేసేవాళ్ళు ఈ విధంగా software jobs పోవడానికి అవకాశం ఉంది. మీ మీ రాసులను చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సందేహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మా VSD astrology ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Google Pay, PhonePe, WhatsApp, cell phone number 9392195971.